నాలుగు.
ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి దట్టంగా ఉన్నటువంటి రెండు కూడా కేవలం ఫ్రెండ్స్ మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయినా?
పట్టుకో, పట్టుకో.
పట్టుకోబా.
నాలుగు పట్టుకో.
ఏనా మనమేనా?
మనమే. సరిగ్గా పట్టుకు నిలబడు. ఎట్లా?
ఎన్ని పళ్ళతో ఉన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్న ఆరు నాలుగు నాలుగు బోలుతున్నాను.
రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ కాటన్ చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ వీటి రేటు వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలం పండ్లు భరోసా బాగున్నాయా? సీతం పండ్లకి
గెలిమి కానీ బండి కానీ ఇట్లా పిల్లలు తనే పరిచయం గెలిమి గ్యారెంటీ ఇస్తా.
పక్కా గ్యారంటీ.
కట్టుకున్నాక డబ్బులు.
ఫ్రెండ్స్ మరి చాంద్ బాషాని గురించి మీకు ప్రతి వారం కూడా తెలిసిందే కదా.
ఇంటి దాకా వచ్చినాక ఇంటి కాడికి వచ్చి కానీ కట్టి చూసుకుని.
మరి ఈ వారం కూడా మరి ఎన్ని కాడీలు వచ్చినారు దాదాపు ఈ వారము?
ఈ వారం ఏమి అన్నీ అమ్మేసినాం. ఇంటి దాకా నాలుగు గంటలు, రెండు గంటలే ఉండేది, రెండు గంటలు వచ్చినాయి.
మార్కెట్కి మాత్రం ప్రస్తుతం రెండు కాడీలు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కథనాథ్ విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు district.
Kurnool జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. ఎవరి పిల్లడు?
అక్క కొడుకు
<laughs> ఏం పేరు అప్పుడు పేరు?
మదరవలి.
మదార్ వాలి. రైట్. ఎన్న తరగతి?
చూస్తారంటే పిలుచుకొచ్చిన fourth class.
అవునవునా, Fourth class. Right. ఇక్కడే ఉన్నా కదా పక్కన కాడి. ఫ్రెండ్స్ మరి మన చాంద్ బాషా గురించి తెలిసిందే కదా, ఎవరికైనా కావాలంటే కానీ నేరుగా లొకేషన్కి వెళ్తే మాత్రం మీరు పని చూసినా కూడా రేటు మాట్లాడుకోవచ్చు అనమాట. మంచి సైజులో ఉన్నాయి కాడైతే, రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నాయట, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు పెద్దనే ఇవి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఆరు పళ్ళతో ఉన్నాయి, రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.